హాయ్ అండి, welcome to my channel. So ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేది కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. ఇక్కడైతే నేను పిల్లలకి లంచ్లోకి పులిహోర అయితే చేస్తున్నానండి. ఎందుకంటే కర్రీ చేసి అన్నం వండి టైం లేదనమాట. ఊరికైతే బయలుదేరాలి, ఊరు వెళ్తున్నాను. అందుకోసం ఓన్లీ పులిహోర చేసి పిల్లలకైతే లంచ్కి పెట్టేశాను. ఇంకా నేను అదే తినేసి బయలుదేరదామని చెప్పేసి చేశాను. సో ఇక్కడ మా బాబుకి అయితే చాలా బాగా నచ్చిందండి పులిహోర అయితే. సో వానికైతే పెట్టేశాను అనమాట. ఇంకా లంచ్ బాక్స్లలో పెట్టేసి వాళ్ళని స్కూల్కి పంపించేసిన తర్వాత నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా ఊరికైతే బయలుదేరుతాము. ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి అనేది ఫుల్ వీడియో చూడండి, మీకే అర్థమవుతుంది. సో దీంట్లో నా లైఫ్కి సంబంధించింది కూడా కొంచెం కొన్ని అయితే షేర్ చేసుకున్నానండి నేను. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఇంకా నేను ఇంకా కొంచెం కొంచెం ముందుకు వెళ్తూ ఇంకా నా లైఫ్ స్టైల్ అనేది మీతో షేర్ చేసుకుందామని అనుకుంటున్నాను. సో ఈ వీడియో ఫుల్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది కొంచెము. దాన్ని బట్టి నేను నెక్స్ట్ వీడియోలో ఇంకా మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే ఇంకా ఫుల్ వీడియో చేయడానికి అయితే ట్రై చేస్తాను. సో పిల్లల్ని అయితే స్కూల్కి పంపించేసానండి. వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయాను. మా ఆయన పిల్లల్ని స్కూల్లో దింపొచ్చేలోపు నేను ఫ్రెష్ అయిపోయాను అనమాట. ఆయన తొందర రెడీ కామంటే ఇంకా రెడీ అవ్వట్లేదు, చాలాసేపు అవుతుంది. నేను రెడీ అయిపోయి కూడా హాఫ్ అన్ అవర్ కంటే ఎక్కువ అవుతుంది. సో టీ పెట్టమంటే టీ అయితే పెట్టాను అనమాట. టీ తాగేసి బయలుదేరదామని చెప్పేసి లేట్ అయిపోతుంది, తొందర రెడీ కామంటే ఇంకా అయితలేడు. సో నా శారీ అనేది ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ శారీకి అయితే ఒక స్పెషల్ ఉందన్నమాట. సో అది ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఈ శారీ అయితే pink and blue colour combination అండి, చాలా బాగుంటుంది కలర్ కాంబినేషను. సో ఇలా ఉంటుందండి మొత్తం కూడా. దీనికైతే బ్లౌజ్ అనేది ఇలా డిజైన్ చేసుకున్నాను, నేనే స్టిచ్ చేసుకుంటాను కాబట్టి ఇలా డిజైన్ చేసుకున్నాను. సో శారీ ఎలా ఉంది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇప్పుడైతే మేము టీ తాగేసి బయలుదేరాలి. బావా రెడీ అయినవా?
ఆ.
చెప్పి చెప్పి నాకైతే విసుగొస్తుందండి. ఎప్పటి నుంచో చెప్తున్నా తొందరగా తొందరగా అని చెప్పేసి. టీ కూడా అయిపోయింది. ఇంకా టీ తీసుకెళ్ళి తాగేసి బయలుదేరాలి. ఇంకా రెడీ అయ్యాడో లేదో చూడాలి. సో మేము ఊరికైతే వచ్చేసామండి. మేము వచ్చిన పని అయిపోయిన తర్వాత చిన్న అన్నయ్య వాళ్ళ ఇంటికి అయితే వచ్చామన్నమాట. ఇది అన్నయ్య వాళ్ళ ఇల్లు. సో ఇక్కడ మీరు చూడండి, పారిజాత చెట్టు అయితే ఉందన్నమాట. పారిజాత చెట్టు అంటే తెలుసు కదా మీకు, దేవతా వృక్షము. మనకి డైరెక్ట్ గా దేవతలు ఇచ్చిన వృక్షం అన్నమాట. ఈ పూలు మనం చెట్టు డైరెక్ట్ గా తెంపి మనం పూజ అయితే చేసుకోకూడదండి. కింద పడ్డ పూలు మాత్రమే తీసుకొని మనము పూజ అనేది చేసుకోవాలి. చెట్టు చూడ్డానికి ఇంతే ఉంది కానీ ఎన్ని పూలు పూస్తాయో, డైలీ వదిన కూడవడానికి కూడా ఇదే అవుతుంది అంటే అన్ని పూలు వస్తాయి. చూడండి పూలు అయితే ఇలా ఉన్నాయన్నమాట. వైట్ కలర్ లో ఉండి ఆరెంజ్ కలర్ కాడలు అయితే ఉంటాయి పూలకి. సో ఇక్కడ బయట చెట్లన్నీ కూడా చాలా గ్రీనరీగా చాలా బాగుందని చెప్పేసి చూపించాను మీకు. ఇక్కడ లోపలికి వస్తే వదిన అయితే రీసెంట్గా శారీ బిజినెస్ అయితే స్టార్ట్ చేసిందండి. చాలా బాగుందంట. రీసెల్లింగ్ అయితే చాలా బాగా నడుస్తుందని చెప్పింది. చాలా చాలా బాగున్నాయి కలెక్షన్ అయితే చాలా బాగుందండి. నేనైతే చూశాను, నచ్చితే తీసుకుందాంలే అనుకున్నాను. కానీ కలెక్షన్ చూసిన తర్వాత నేను ఒక్కసారి తీసుకుందాం అనుకుని 3 శారీస్ అయితే తెచ్చుకున్నానండి. కాకపోతే ఫ్యాన్సీలో అయితే తీసుకోలేదన్నమాట. మనకి జార్జెట్ శారీస్ ఉంటాయి కదా, డైలీ వేరీ శారీస్, దాంట్లో అయితే తీసుకున్నాను. చూడండి, ఇప్పుడు నేను చూపించే శారీస్ మొత్తము ఫ్రాక్స్కి అయితే సూపర్ ఉంటుంది, అంత బాగుంటుంది చూడండి. సో ఇక్కడైతే చూడండి, నేను ఆల్రెడీ సెలెక్ట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఈ 3 శారీస్ కూడా నేనైతే తీసుకున్నాను. నాకు చాలా బాగా నచ్చినాయి అనమాట. క్లాత్ అయితే ఎంత స్మూత్గా ఉందో, చాలా స్మూత్గా ఉంది. సో వదిన వాళ్ళ ఇంటి దగ్గర నుంచి మళ్ళీ మేము డైరెక్ట్గా తాతయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. సో అమ్మమ్మ తాత వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నామండి. వదిన దగ్గర కలెక్షన్ అయితే చాలా బాగుంది. ఒకవేళ మీకు కావాలంటే చెప్పండి, నేనైతే చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి చెప్తాను అనమాట. ఎక్కడ ఎక్కడ ఉంది అడ్రస్ అనేది చెప్తాను. ఇక్కడ తాతయ్య వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. సో వీడియో అయితే మరీ లెంతీగా వద్దు అని చెప్పేసి తీయలేదు. ఇది అమ్మమ్మ తాతయ్య వాళ్ళ ఇల్లు అండి. నేను చిన్నప్పుడు పుట్టి పెరిగిన ఇల్లు అనమాట ఇది. ఇక్కడే మమ్మీ చనిపోయిన తర్వాత మొత్తం ఇక్కడే ఉన్నామండి. నేను, అక్క, తమ్ముడు అందరం ఇక్కడే ఉండేవాళ్ళము. సో మమ్మీ చనిపోయిన తర్వాత మమ్మల్ని అమ్మమ్మ తాతయ్య చూసుకున్నారండి. వాళ్ళు చూసుకోవడం వల్లనే మేము ఈ రోజు ఇక్కడ వరకు ఇలా ఉండగలుగుతున్నాము, మేము ముందుకైతే రాగలుగుతున్నాము. సో ఇది అమ్మమ్మ తాత వాళ్ళు ఉండే ఇల్లు. సో అమ్మమ్మ వాళ్ళు మేకలు అనేవి ఉన్నాయండి అమ్మమ్మకి. సో అవి అమ్మమ్మ వెళ్ళింది అనమాట మేకల దగ్గరికి. తాతయ్య ఇంటి దగ్గర ఉన్నాడు, ఎందుకంటే తాతయ్యకి నడవడానికి అవ్వట్లేదు అనేసి ఇంటి దగ్గర ఉంటున్నాడు ఇప్పటికైతే. అందుకే తాతయ్యని ఒకసారి చూద్దాము అని చెప్పేసి నేనైతే వచ్చాను. సో చాలా రోజులు అవుతుందండి చూడక నేను తాతయ్యని. సో చాలా అంటే చాలా రోజులు అవుతుంది, చూద్దామని చెప్పేసి వచ్చాను అనమాట. సో నేను వచ్చేసరికి తాతయ్య అయితే కొంచెం బయటికి వెళ్ళాడు. నేను వచ్చేసరికి చూడండి డోర్ లాక్ కూడా వేసుకోలేదు, వెళ్ళిపోయాడు. సో మేకలు చూసారా, ఇవైతే చిన్న మేక పిల్లలండి, రీసెంట్గానే ఉన్నాయన్నమాట. సో ఇవైతే ఇట్లా పెట్టేసి మేక కొమ్మలు అయితే దానికి పెట్టేస్తే అవి తినుకుంటూ అందులో ఉంటాయి, అలా పెట్టేస్తారు. సో తర్వాత తాతయ్య అయితే వచ్చాడనమాట. సో చూడండి మా తాత, సో అమ్మమ్మ తాత అనమాట. అమ్మమ్మ అయితే లేదు, మేకల దగ్గరికి వెళ్ళింది. సో తాత మాత్రం ఉన్నాడు అనమాట ఇంటి దగ్గర. తాతకి ఏంటంటే నేను వెళ్ళిన ప్రతిసారి ఇలాగా తీసుకెళ్తూ ఉంటానండి. ఎందుకంటే వయసు అయిపోయింది, ఇంకా మనం ఏమీ చేయలేము, వాళ్ళకి వద్దు అని చెప్పలేము కదా. సో అన్నీ చూసేశారు, మన్మన్లు, మన్మరాల పెళ్ళిళ్ళు, పిల్లలు అన్నీ చూసేశారు కాబట్టి ఇలాంటివి వద్దు అని ఏమీ చెప్పలేము. సో ఇంకా వాళ్ళకి నచ్చింది ఇచ్చి వాళ్ళని హ్యాపీగా ఉంచడమే కదా. సో అందుకోసమే ఇలా అయితే చేస్తున్నాను. దీన్ని తప్పుగా ఎవ్వరూ అనుకోవద్దండి. సో వాళ్ళ హ్యాపీనెస్ కోసమే చేస్తున్నాం అనమాట మేమైతే. సో మీరు ఇలా చేసి వాళ్ళకి హెల్త్ ఇది అది అని అయితే ఏమి అనుకోవద్దండి. ఎందుకంటే వాళ్ళు చూడాల్సినవన్నీ చూసారు, మాకు చేయాల్సినవన్నీ చేశారు కాబట్టి మేము ఈ వయసులో వాళ్ళకి ఏం చేయగలం చెప్పండి. సో అందుకోసమే అన్నమాట.
ఇంకొకటి ఏంటంటే ఇక్కడ తాతయ్యకి బజ్జీలు అంటే చాలా ఇష్టం అండి. ఎందుకంటే నేను చూస్తున్నప్పటి నుంచి, నా చిన్నప్పటి నుంచి చూస్తున్నా, అమ్మమ్మ టౌన్కి వెళ్ళినా కానీ మేము వస్తున్నప్పుడు కానీ ఎప్పుడైనా సరే కంపల్సరీగా బజ్జీలు అయితే తీసుకెళ్తాము. చాలా ఇష్టం అనమాట మిరపకాయ బజ్జీలు తాతయ్యకి. చూడండి ఎలా చిన్న పిల్లాడిలో ఎలా తింటున్నాడో, సో తింటున్నాడు అనమాట. ఇక్కడ ఏంటంటే చూపిస్తున్నాను, పక్కన చెట్లు అవి ఉన్నాయి, చూపించమని చెప్తున్నాను మా ఆయనకి. సో ఈ నిమ్మకాయ చెట్టు ఏంటంటే నేను ఇంతకు ముందు వెళ్ళినప్పుడు చిన్నగా ఉంది. సో ఇప్పుడు నేను వెళ్ళాక చాలా రోజులు అవుతుందండి. అప్పుడైతే చిన్నగా ఉండింది, ఇప్పుడైతే చాలా పెద్దగా అయిపోయి కాయలు కూడా వచ్చేస్తున్నాయి. సో ఇదైతే మంచిగా వీడియో తీస్తుంటే మధ్యలో మధ్యలో వస్తుంది అనమాట. సరే ఒకసారి దీన్ని చూపిద్దాము, అది అడుగుతుంది కదా అని చెప్పేసి వీడియో తీసాము. సో ఇదైతే నిమ్మకాయ చెట్టు, అన్ని కూడా కాయలు అనేవి వచ్చేసాయి. కాకపోతే ఇంకా పండలేదు, పండితే చాలా కాయలు వచ్చేస్తాయండి. చాలా బాగుంది చెట్టు. సో ఇప్పుడు తాతయ్యతో కొద్దిసేపు మాట్లాడదాము. చూడండి తాతయ్య ఏం మాట్లాడతారు ఏం అనేది చూపిస్తాను చూడండి. ఇక్కడ మా ఆయన కూడా చూడండి తాతయ్యతో మాట్లాడదామని చెప్పేసి అయితే వెళ్తున్నాడు. సో తాతయ్యతో ఏం మాట్లాడాము ఏంది అనేది ఫుల్ వర్క్ చూడండి.
అదే నిన్ను కలిసి నీతో మాట్లాడి ఒకసారి, ఎందుకంటే దెబ్బలు తాకినాయి అన్నారు కదా, చేతనైతలేదు అన్నారని, నీకే మిర్చీలు అంటే ఇష్టం కదా, కలిసినట్టుంటుంది చూసినట్టుంటుంది అని వచ్చినాం అన్నట్టు.
ఇంకా అప్పుడు కుర్చీ
అన్నం తిన్నావా మరి? చేస్తాం. ఇప్పుడు ఎన్ని సంవత్సరాలే నీకు
ఉంటే బాగానే 80 దాకా ఉండవే.
77 సంవత్సరాలు
ఇప్పుడా?
77 77నా? నేను ఇంకెక్కువ అనుకుంటున్నా.
ఎక్కువనే మరి ఇప్పుడు చూసాను అప్పుడు
ఇది చూడిల్లా
మేక పిల్లలు అమ్మిరండి మేకలు.
అన్నం మీరా?
అన్నీ అమ్మినా మేకలు అమ్మినా రెండే ఉన్నాయి. ఒక పిల్లి ఉంది, ఇంకో దాని చెమ్మడు పోయింది.
ఇంకేడు కోతలేదు అమ్మమ్మ.
ఇంకా నవ్వుతూనే బాగుంది అనిపిస్తుంది. ఒకటైతే ఇక నవ్వుతారు నలుగురు. 4 రోజులు పోయింది, జర భార్య పోయింది, అట్ట పోయింది, చిన్న పోయేది మళ్ళీ పరేషన్ అయిపోయింది.
అన్న అన్నం తింటున్నావా ఇప్పుడు?
తింటున్న తప్పలేదు, మా పిల్లల బుద్ధి అయితే.
సర్లే.
సో ఇదే అన్నమాట అమ్మమ్మ వాళ్ళ ఇల్లు మొత్తం ఇదే. సో చిన్నప్పుడైతే ఇక్కడే ఉండేవాళ్ళము, ఇక్కడే చేసేవాళ్ళం అనమాట. మా తాత, అమ్మమ్మ లేదు, మేకలు ఉన్నాయి, మేకల కాడికి పోయింది అమ్మమ్మ. సో
నేను ఒక్కనే ఉండ ఇప్పుడు ఇంటికాడ, చేతన అయితే లేదు, చేత కాక ఇంటికాడనే పండుకున్నా.
ఇవైతే మేక పిల్లలు చిన్నవి రెండు రెండు ఉన్నట్టుంది, ఇంకా రెండేమో పెద్ద ఉంటే అవి తీసుకుపోయింది అమ్మమ్మ, మేకల కాడికి పోయింది. ఇది ఫోను ఎప్పుడంటే నేను చదువుకుంటున్నప్పటి నుంచి ఇదే ఫోన్ ఉంది. నేను 7th 8th క్లాసులో ఉన్నప్పుడు వచ్చింది మా తాత కాడికి ఫోన్.
అదే అదే
ఇదే ఫోన్ తెలుసా, ఇప్పటికి దగ్గర దగ్గర 10-15 సంవత్సరాలు అవుతుండొచ్చు. సో అప్పటి నుంచి ఇదే ఫోన్ వాడుతుండే, పగిలింది ఇది, అయినా కానీ దీన్ని మాత్రం వాడుతూనే ఉండు. ఇది అంత మంచి పని చేస్తుంది, తాత అంత మంచి వాడుతుండు. సో దీన్ని ఇట్లా
అది ఎట్లా పరిగిద్దామా, అది
ఇట్లా వేసుకుంటాడు దీన్ని ఫోన్ ఇక.
అది ఎట్లా పరిగిందంటే చిత్తూరకాయ వేసిన కింద పడ్డది. దాన్ని కట్టుకున్నా సంచికి, ఇది సంగి లేకుంది, సంగి లేకుంటే కట్టుకుంటే అది చిత్తూర కాసాగా జారి కింద పడ్డది.
ఫోన్ మీద పడ్డది
అవి అవి గుద్దుకున్నాయి, గుద్దుకొని ఆ పని పట్టింది. అది అతను వేపిస్తాయని మా దగ్గర అసలు నా కాని బాధ కానుస్తుంది నేను అదే పేరు అట్టే ఉంది.
అదే. అయినా నడుస్తుంది ఫోను.
ఇక ఏమో నెలకి వేయించుకుంటా పైసలు అంతే. అవి ఎన్ని రోజులు, 2 రోజులు 3 తక్కువనే వచ్చేస్తున్నాయి, రానే రావు.
నెల రాదు, 2-3 రోజులు ఉండంగానే చెప్తుంది పైసలు అయిపోతున్నాయి వేయించుకోరు వేయించుకోరు అని.
అట్లా కూడా అది పోయిన వేసినప్పుడల్లా 200, వేసినప్పుడల్లా 200,
ఎందుకే 150 కాదు
200,
200 అయింది ఇప్పుడు.
200 అయింది. వీళ్ళేంది అనుకున్నా, వేస్తేనే వేస్తారు,
పైసలు ఇస్తేనే ఫోన్లో వేస్తారు అట్లా.
వేస్తారు. నేను ఇచ్చినవన్నీ మర్చిపోతారు. నేను ఇచ్చినవన్నీ వానికి 5,000 ఇచ్చిన, వీనికి 5,000 ఇచ్చిన, వానికి 5,000 ఇచ్చిన, ముగ్గురికి 3 5 15,000 ఇచ్చిన.
బాగా.
పోనీ అమ్మ నాకు ఒకనాడు
సో మందు ఉంటే బజ్జీలు ఉండాలి, బజ్జీలు ఉంటే మందు ఉండాలి అనమాట, అట్లా ఉంటది. అరటి పండ్లు కూడా ఇష్టం కానీ ఈడ దొరకలేదు, మాకు కనవలేదు తీసుకుందాం అంటే.
అసలు ఇప్పుడు బాధ అంటే అవి బజ్జీలు అంటే తింటా జర, ఎందుకంటే జర కారం ఉంటే జర తాగేటప్పుడు ఇంత తినబుద్ధి అవుతుంది నాకు, లేకపోతే
అదే కొంచెం తాగేటప్పుడు మందులోకి బాగుంటదని బజ్జీలు.
బాగుంటుంది తెచ్చుకుంటా. ఏమైనా ఉత్త తిన తాగాలంటే తాగాలేదు, లేకపోతే మటన్ అని ఉండాలి, చికెన్ అని ఉండాలి తింటేందుకు.
ఉంటే నాన్ వెజ్, లేకపోతే బజ్జీలు, అట్లా అనమాట మందులోకి ఉండాల్సింది.
మరి ఎవడు పెడతాడు ఆ బందులు ఇప్పుడు? ఎన్నో పెట్టుకొని తాగేది.
అరకు అటు పోయే దాన్ని కొట్టుకొచ్చుకునేది కుదేది.
షికారు కూడా ఫుల్ షికారు.
ఆ షికారు చేసుకుంటుంటే.
ఉడుములు పడుతున్నాయి కానీ మామళ్ళకు పడుతున్నాయి, ఉడుము పడ్డదిగా మొన్న చిలకల ఫోటో పెట్టిరు కదా, సీను కొడుకు పట్టుకొని నేను.
ఏడా?
సో మిర్చీలు అంటే చాలా ఇష్టం తాతకి. సో మందులోకి మిర్చీలు ఉండాలి, లేదంటే నాన్ వెజ్ ఉండాలి. సో మేము వస్తుంటే మిర్చీలు కనిపించినాయి అనమాట. ఇంకా తాతకి ఇష్టం కదా అని చెప్పేసి ఇది తీసుకొని వచ్చినాము. సో ఇప్పుడైతే తాతకి ఇచ్చేసినాం అనమాట. సో తాత అయితే హ్యాపీ.
ఏమో చెప్తుండు.
ఎప్పుడు ఫోన్ చేసుకుంటాడు ఈ ఫోన్ బాగా పెడతాడు ఈ ఫోన్లు అన్నీ పెడతాడు ఇవన్నీ.
సో చిన్నప్పటి నుంచి అయితే ఇక్కడే ఉన్నామట. 6th class వరకు అయితే ఇక్కడే ఉన్నాము చిన్నప్పటి నుంచి. సో మమ్మీ చనిపోయిన తర్వాత ఇక్కడికి వచ్చి ఇక్కడే ఉన్నాము. 6th class తర్వాత సో మేము చిన్న చిన్న ఉన్నప్పుడే మమ్మీ అయితే చనిపోయింది అనమాట. మమ్మీ చనిపోయిన తర్వాత మేము ఇక్కడే ఉన్నాము, తాత దగ్గరనే ఉన్నాము. సో తాతనే మొత్తం నేను 6th క్లాస్కి వచ్చే వరకు తాతనే చూసుకున్నాడు. తర్వాత నన్ను పెద్దమ్మ వాళ్ళు తీసుకెళ్ళారు అనమాట. నేను ఇంత ముందుకు చూపించిన కదా అన్నయ్య వదిన అని. సో వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయినా అక్కడ ఉన్నాను తర్వాత. సో ఆ తర్వాత తమ్ముడు అక్క అందరూ ఇక్కడే ఉండేవాళ్ళు అనమాట. సో అట్లా చిన్నప్పుడు అయితే అట్లా అయిపోయింది. 6th class దాకా తాతనే చూసుకునేవాడు అనమాట చిన్నప్పటి నుంచి. తాతకు అప్పుడు గొర్రెలు కూడా ఉండేవి. సో తాతతో పాటు గొర్రెల కాడికి పోవడము. ఇక్కడ ఊర్లోనే ఉంటుంది స్కూలు, చిన్న స్కూలు. ఇప్పుడు వెళ్ళేటప్పుడు చూపిస్తాను నేను. మేము 5th class వరకు ఏ స్కూల్లో చదువుకున్నాము అనేది ఆ స్కూల్లోనే ఉన్నాం అనమాట. అక్కడ చదువుకునే వాళ్ళము. సో అప్పటి వరకు అయితే తాతనే చూసుకున్నాడు. సో ఇప్పుడు
పోయినాక వస్తుంది, ఇప్పుడు రాదు. ఏడొస్తుంది ఇక అది వచ్చింది కదా, ఇక మళ్ళీ చూతా ఎప్పుడో ఆనాడు మళ్ళీ ఇప్పుడు వచ్చేది నమ్మకం తక్కువ.
ఆ.
ఇక నేను ఎన్ని మాటలు ఫోన్ చేసినా ఫోన్ ఎత్తదా?
నా ఫోన్ అది కలుస్తలేదు, నీ దాంట్లో అది
మరి ఆ ఫోన్ ఎత్తుంది ఎందుకని సపోర్ట్ నేను ఆ ఫోన్ చేసి ఫోన్ చేసి ఫోన్ చేసి సపోర్ట్ అనుకుంటా.
నా నెంబర్ ఏదో ఉంది
దొరికిందా?
దొరికింది.
మరి నేను మొత్తం అన్ని గుర్తులు పెట్టుకుంటా, గుర్తులు మాట్లాడతా, దొరకదు.
ఏం గుర్తు? పువ్వా నాది? సో తాతయ్యతోనైతే చాలాసేపు అయితే మాట్లాడానండి. మాట్లాడిన తర్వాత ఇంకా లేట్ అయిపోతుంది, పిల్లలు స్కూల్ నుంచి వచ్చే టైం అయిపోతుందని చెప్పేసి ఇంకా బయలుదేరదామని బయలుదేరుతున్నాము. సో చాలాసేపు మాట్లాడాను, చాలా ఫ్రీగా అనిపించింది అండి. చాలా రోజుల నుంచి తాతయ్య దగ్గరికి వెళ్దాము వెళ్దాము అనుకుంటున్నాను, ఈ రోజుకి కుదిరిందనమాట. సో నేను బయలుదేరుతున్నాను అని చెప్పగానే చూడండి, జాగ్రత్తగా వెళ్ళండి, ఇడంగా వెళ్ళండి, తొందరగా వెళ్తారు, మళ్ళీ చుట్టూ తిరిగి వెళ్ళొద్దు అలా అనేసి జాగ్రత్తలు చెప్తున్నాడు అనమాట. చాలా కేరింగ్ఫుల్గా, చాలా కేరింగ్ పర్సన్ అండి. చిన్నప్పటి నుంచి అంతే, చాలా జాగ్రత్తగా చూసుకునేవాడు అనమాట తాతయ్య. సో నాకు వచ్చేటప్పుడు వెళ్తున్నాను అన్న ఎంత ఎగ్జైట్మెంట్ ఉందో ఇప్పుడైతే అంత బాధ అనిపిస్తుంది.